Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మా కిట్టి పార్టీ అయిందండి. ఎంత గేమ్లు ఆడుకొని ఎంత ఎంజాయ్ చేసామో. నిజంగా ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్స్తో ఉన్న ఆనందం వేరు, చుట్టాలతో ఉన్న ఆనందం వేరు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇది ఎవరి వెయిట్ వాళ్ళకే, ఎవరి విలువ వాళ్ళకే, ఎవరికి చెప్పేవి వాళ్ళకే, ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండాలన్నమాట. అయితే ఇవాళ చూడండి, నేను మొత్తం వీడియో పెడుతున్నాను. అది వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎలా ఆటలాడాము, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఇవాళ చెప్పాను కదా, పెళ్ళిళ్ళ సీజన్ కొంచెం పెద్దవాళ్ళందరూ ఎక్కువ పిల్లల దగ్గరికి వెళ్ళడం, ఏదో ఒకటి ఇద్దరు ముగ్గురు ఆబ్సెంట్. కానీ ఎక్కువగా ముఖ్యంగా ఈ ట్రిప్ అంతా ఏంటంటే పెళ్ళిళ్ళకి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఊర్లోకి వెళ్ళిన వాళ్ళు అనమాట. కానీ ఉన్న వాళ్ళమే ఎంత బాగా ఎంజాయ్ చేసుకున్నాం, ఎంత ఫుల్గా అనమాట. అంటే మంత్లీ వన్స్ బూస్టింగ్ అనమాట. మాకు మంత్లీ వన్స్ కాదు, నేను 15 డేస్కి ఒకసారి ఎక్కడో దగ్గర మధ్యలో ఒకసారి కలుస్తూ ఉంటాము. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం వీడియో అంతా చూస్తూ నేను చెప్పే కథ వింటూ ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. యాజ్ it ఈస్గా మన పొడుపు కథ కూడా ఉంటుంది. చలో వీడియోలోకి. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇదిగోటి మా కిట్టి పార్టీ స్టార్ట్ అయింది. భారతి అన్న ఆవిడకి నెక్స్ట్ మంత్ వచ్చింది. ఇగో ఇదంతా వసంత కూర్చున్నారు, ఆవిడకి డబ్బులు ఇస్తున్నాం అనమాట. అందరూ ఇలాగ ఎప్పుడు చేసేదే, రకరకాల వంటలు వండుకొని వెళ్ళి రకరకాలుగా చాలా బాగా చేసి సెలబ్రేట్ చేసుకున్నాం. కిట్టి పార్టీ మటుకు గొప్పగా ఎంజాయ్ చేసామండి. అయితే ఇవాళ చూస్తూ ఈ వీడియో చూస్తున్న మీరు మంచి స్నేహితులు ఎవరు, స్నేహితులతో ఎలా ఉండాలి, స్నేహబంధం ఎలా నిలుపుకోవాలి, వీటి గురించి చెప్తాను. స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీ అందరికీ ఇలా ఫ్రెండ్స్ ఉన్నారా? మీ అందరూ ఇలా కిట్టి పార్టీలు చేస్తూ ఉంటుంటారా? ఇలా గేమ్స్ ఆడతారా? ఇలా రకరకాలుగా మీరు కూడా ఇలా ఎంజాయ్ చేస్తారా? ఇంకా ఏమైనా వేరేగా చేస్తారా? ఇవన్నీ చెప్తే మీరు కూడాను, మేము కూడా నెక్స్ట్ టైం ఇంకా మాకు తెలియని ఉంటే మీ కిట్టి పార్టీలో జరిగే మేము కూడా పాటించడానికి చూస్తాం. ఓకేనా? పదండి అయితేను స్నేహం యొక్క విలువ చూపి చెప్తాను. మంచి స్నేహితుడు అనిపించుకోవాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలోని మనస్తత్వ నిపుణులు ఎలా వివరించారో ఇక్కడ చెప్తాను నేను కొన్ని. మరి మీలో మంచి స్నేహితులు ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయో లేవో మీరు కూడా అందరూ చెక్ చేసుకోండి. ఉన్నాయో లేవో చెక్ చేసి కామెంట్లో పెట్టండి. రండి స్నేహం గురించి విందురు. కానీ ప్రపంచంలోని అత్యంతమైన అందమైన సంబంధాల్లో ఒకటి స్నేహబంధం కూడానండి. ఒక స్నేహితుడు మనల్ని అర్థం చేసుకున్నంత బాగాను మనకి మనం కానీ, మన తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అప్పచెల్లెలు కానీ అర్థం చేసుకోలేట. అయితే మన చిన్నప్పటి నుంచి అనమాట, స్కూల్లో చేరిన దగ్గర నుంచి మన క్లాస్మేట్గానో, మన హృదయం ముక్కలైనప్పుడు మన క్లాస్మేట్గానో, అంటే రకరకాలుగా మన అన్ని రకాలుగాను మనకి తోడుగా ఉండేవాడేను ఎవరైనా ఉన్నారంటే అది స్నేహితులు మాత్రమేనండి. మనం చేసే మంచి చెడుల్లో కానీ, లేకపోతే మన జీవితం మంచిగా పాలు పంచుకునేవాళ్ళు కానీ, మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు మంచి చెడులు కానీ మన పక్క నిలబడేవారు కానీ, మనకి మంచి చెడులు చెప్పేవారు కానీ, లేదా మన స్నేహితులు కాక ఇంకెవరున్నారండి. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలోని తల్లిదండ్రుల తర్వాత స్నేహితులదే ప్రత్యేకమైన బంధం. అంతటి గొప్ప బంధాన్ని వేడుక చేసుకోవడానికండి మనకి ఫ్రెండ్షిప్ డే కూడా వస్తుంది కదా, ఆగస్టు మొదటి ఆదివారం నాడు. అంత చూసారా, అంత ఫ్రెండ్షిప్ డే అంటే అంత పెట్టారంటే ఆ స్నేహ బంధం అంత మంచి బంధము, అంత చక్కటి బంధం అనండి. అయితే దీన్ని ఎలా నిలుపుకోవాలి? మంచి స్నేహితులుగా ఉన్నవారు నిజంగానే చాలా అదృష్టవంతులండి. అయితే మనం అందరం మంచి స్నేహాలను కోరుకుంటున్నప్పుడు మన స్నేహితులు కూడా ఒక మంచి స్నేహితుడిగా ఉండాలని గుర్తుంచుకోవాలి. మంచి స్నేహితుడిగా అనిపించుకోవాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలో కొన్ని తెలుసుకుందాం మనం. మరి మీలోని మంచి స్నేహితులు ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయో లేవో చెక్ చెయ్యండి, కామెంట్లో పెట్టండి. ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేవు, అన్నీ ఉన్నాయా, ఇవన్నీ కూడా కామెంట్లో పెట్టండి. ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే పలకరిస్తూ ఉండాలి. ఈ బిజీ ప్రపంచంలో ఏంటంటే రోజు స్నేహితులతో కనెక్ట్ అవ్వడం కొన్నిసార్లు కష్టం అవుతుంది. రోజు అదే విధంగా కదా, ఏదో కొన్ని కొన్ని పనులు వస్తాయి కాబట్టి. అయినప్పటికీ సమయం తీసుకొని వాళ్ళతో కొంచెంసేపు కనెక్ట్ అవ్వడానికంటే ఫోన్ చేయడమో మాట్లాడడమో ఏదో ఒకటి చెయ్యాలి. ఒకవేళ దూరంగా ఉంటే వారితో ఫోన్లోనే మాట్లాడచ్చు, లేదంటే దగ్గరుంటే కలిసి మాట్లాడచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో మెసేజ్లు చెయ్యొచ్చు. అప్పుడప్పుడు ఏదో రకంగా పలకరిస్తూ ఉండాలి. ఇది వారిని మనం మర్చిపోలేదని వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, మనం సూచించినట్టు ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే మంచి శ్రోతగా ఉండాలండి. మనం చెప్పేది ఎవరు విన్నప్పుడు కనీసం మన స్నేహితుడైనా వినాలని కోరుకుంటాం కదా. అలాగే మన బాధల్ని వినేందుకు ఒకరు ఉండాలని కోరుకుంటాం. కాబట్టి మంచి స్నేహితుడు అంటే మంచి శ్రోతగా ఉండాలి. వారు చెప్పే మంచి చెడ్డలు బుద్ధిపూర్వకంగానే స్పందించాలి. వారికి ఆరోగ్యకరమైన ఈ మంచి చేసే సలహాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. తర్వాత ఏంటంటే ప్రశంసించాలి. ఒక్క చిన్న ప్రశంస చాలా దూరం వెళ్తుందండి. నిజమే కదా, చిన్న పిసురు బాగుంది అంటే ఎంతో బూస్టింగ్ అవుతుంది, ఎంతో ఆరోగ్యంగాను ఎంతో హాయిగాను ఉంటుంది అవతల వాళ్ళకి. అయితే మీ స్నేహితుడు ఏదైనా సరే చిన్న విజయం సాధిస్తే చాలు. మంచి స్నేహితుడు అనేవాడు తన స్నేహితుడి విజయానికి అతిపెద్ద లీడర్గాను ఉండాలన్నమాట. వారు సాధించిన విజయానికి ప్రశంసలు తెలియజేయాలి. అలాగే వారి వైఫల్యాలకి ఎప్పుడూ మనం అండగా ఉండాలి. వాళ్ళు ఏమైనా విజయాలు సాధించారనుకోండి, ఒకళ్ళు మన గ్రూపులని బా గ్రేట్ అండి, మీరు చాలా బాగా చేశారు, ఎంత బాగా చేశారు, మీరు విజయం సాధించారు, ఇలా పొగడాలి. పొగుడుతుంటే వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ మనకి ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఇంకా వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకు కూడా ఉంది ఆ ఫ్రెండ్ మనకి అంత బాగా చేస్తే అతను వాళ్ళు మన ఫ్రెండ్ అనుకోండి, మనకెంత గర్వకారణంగా ఉంటుంది, ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు మనకని చాలా ఆనందంగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే కమ్యూనికేట్ చేయండి. కమ్యూనికేషన్ ప్రతి సంబంధానికి పునాదండి. నిజమే, ప్రతి సంబంధం ఏ సంబంధమైనా కమ్యూనికేషన్ లేకపోతే అది బంధం గట్టిపడదు. కాబట్టి పునాది నుంచి ఏర్పరుస్తుంది కమ్యూనికేషన్ అంటే. స్నేహంలో కూడాను ఏదైనా అపార్థాలు చోటు చేసుకుంటే కదా, అన్నీ మంచిగా జరగవు కదా. కొన్నిసార్లు ఏవో అర్థాలు సరిగ్గా అర్థం చేసుకోక వాళ్ళ మాటల్ని అపార్థాలుగా చేసుకుంటాం. అలాంటి వారికి విషయంలోని నువ్వెందుకు అపార్థం చేసుకున్నావు, కాదు నేను ఇది నేను ఇలా చేశాను, నువ్వు అపార్థం చేసుకున్నావు నన్ను, తప్పు, నేను ఇలాగని వివరంగా వాళ్ళకి చెప్పండి ఫ్రెండ్స్ని కలిసినప్పుడు. అంతేగాని వాళ్ళ అపార్థం చేసుకుని వాళ్ళ దూరంగా ఉంటే మనం కూడా దూరంగా ఉంటే ఆ స్నేహబంధం అన్నది తెగిపోతుంది తప్ప బలపడదు. కాబట్టి కమ్యూనికేషన్ ఎప్పుడూ ఉండాలండి. కమ్యూనికేషన్ అంటే వాళ్ళకి స్పష్టంగా మన చేది అంతా కూడాను స్పష్టంగా ఇవ్వగలగాలి. అంతేకాదండి, ఎంజాయ్ చేయండి. పైన చెప్పినవే కాదండి, మంచి స్నేహితులు అంటే సరదాగా ఉండాలి. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయలేని వాడు ఇంకెవరితోనే ఎంజాయ్ చేయలేడండి. మంచి స్నేహితుడు అంటే తన స్నేహితులకు ఆనందం, వినోదం, నవ్వును తీసుకురాగలగాలి. ఈ సంతోషకరమైన జ్ఞాపకాలు మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. సంవత్సరాల తరబడి మీతో ఈ జ్ఞాపకాలు పదిలంగా ఉంటాయి. చూసారా, ఇప్పుడు మేము ఇంత సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆటలు ఆడుతూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటూ ఆటలాడుతున్నప్పుడు ఇలా ఆడాలి అలా ఆడాలి సలహా, ఒకళ్ళే గెలవాలని కాకుండా ఒకరికొకరు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ ఎన్నో ఇలా సలహాలు సంప్రదించుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. కిట్టి పార్టీ అంటే ఓన్లీ తినడానికి వెళ్తున్నామా అని కాదండి, కేవలం మనసు విప్పి మాట్లాడుకుని కొంతసేపు మన ఇంట్లో సమస్యలు అన్నది ప్రతి ఒక్కరికి ఇంట్లో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలతో పోరాడి పోరాడి ఉంటాం కదా, ఆ సమస్యల నుంచి బయటపడడానికి తర్వాత ఏంటంటే మనకి మనం ఒంటరితనంగా ఫీల్ అవ్వకుండా నాకు నలుగురు ఉన్నారు, ఇగో నా బలగం నా బంధం అలు వీళ్ళేను అని నలుగురికి చెప్పుకుందుకి. అంతేకాకుండా మన మైండ్ రిలాక్స్ అవ్వడానికి మనకు ఎంతో బూస్టింగ్ అని నెలంతా బూస్టింగ్ రావడానికి ఇలాగ రకరకాల కిట్టి పార్టీలు చేసుకోవచ్చు. లేదంటే కిట్టి పార్టీలే పెట్టుకోవాలని కాదు, ఈ కిట్టి పార్టీ నెపంతో కలుస్తామని కానీ లేదు ఎక్కడో ఒక దగ్గర 15 రోజులకు ఒకసారి ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ పెట్టుకోవడం. ఎవరు ముందుకు రాలేదనుకోండి, మనమే పెట్టి వాళ్ళందరినీ పిలిస్తే మన ఇంటికి వస్తూ ఉంటారు, మనం ఎంజాయ్ చేస్తాం, మనకి సమస్యలు మనం మర్చిపోతాం. మనకు అంత సమస్యలు లేకపోయినా ఆనందంగా ఉంటుందండి. ఇన్నాళ్ళు జీవితం అంతా కూడా వీళ్ళ కోసం వాళ్ళ కోసం త్యాగాలు చేసి అన్నీ చేసి పిల్లల కోసం భర్త కోసం ఉన్నాము. ఇప్పుడు అలా కాదు కదా, మన కోసం మనం చేసుకోవాలి. కాబట్టి ఈ ఫ్రెండ్షిప్పు, ఈ చుట్టరికాలు ఇవన్నీ కూడా అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి, చేస్తుండాలి. చుట్టరికాలు ఎలాగో కలుస్తాం, దగ్గర వాళ్ళం అంటే ఎప్పుడో అప్పుడు కలుస్తూ ఉంటాం, మాట అనుకున్నా ఆడుకున్నా. కానీ ఫ్రెండ్షిప్లో మటుకు అస్సలు ఎవరితో మాట అనుకున్నా చేసినా లేకపోయినా కూడా మీరు పట్టించుకోకూడదు. అంటే అన్నారులే పోన్లే వాళ్ళు ఒకసారి అన్నా ఒకటి ఎవరికైనా కొంచెం బాధ వస్తుంది, కానీ ఆ సెకండ్కి వినేయాలి, ఆ సెకండ్కి వదిలేయాలి, వదిలేసి ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేయాలి. సో అప్పుడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతాం. చూసారా, ఒక గాజుల ఆట ఆడిందా ఆడేమో, ఇప్పుడు గోళీకాయల ఆట ఆడుతున్నాం. ఇలా రకరకాలు ఇచ్చే గిఫ్ట్లు ఏమిటని కాదండి, ఆడడంలో ఒక ఆనందం ఉంటుంది.
చిన్నతనంలో ఆడాము, మళ్ళీ మధ్య వయసు అంతా ఇళ్ళు బాధ్యతలు, మనము మన బాధ్యతలతోటి కొట్టుకున్నాం. ఇంక ఇప్పుడే కదా మళ్ళీ ఇంకా అయిపోయింది, లాస్ట్కి వస్తున్నాం కదా మన దశ. ఈ ఉన్న కొన్నాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి చక్కగా ఇలా ఆటలు అయితే ఆటలాడడానికి పిల్లలే అవ్వక్కర్లేదండి, పెద్దవాళ్ళం కూడా పెద్దవాళ్ళకి తగ్గట్లు పెద్దవాళ్ళం ఆడతాము. ఇలా రకరకాలుగా ఎంజాయ్ చేసాం అనుకోండి, మన జీవితం మకరందం అన్నది ఎంతో బాగుంటుంది. అందమైన జీవితంగా మనం మలుచుకోగలుగుతాం అన్నమాట. ఏం లేదండి, ఇవన్నీ ఏంటంటే ఎందుకు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇవన్నీ ఎందుకంటే ఈ ఫ్రెండ్షిప్, ఫ్రెండ్స్ అంటే మనకి జీవితంలోనే ఎప్పటికీ గుర్తుకుండిపోయి, చూసారు చిన్నప్పుడు మనం ఏం చేసామో మధురంగా ఎలా చెప్పుకుంటున్నాము. చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం, కజిన్స్తో ఇలా వెళ్ళాం, అన్నతో ఇలా ఆడాం, తమ్ముడితో ఇలా ఆడాం, అక్కతో ఇలా ఆడాం, లేకపోతే ఇలా దెబ్బలు ఆడుకున్నాం, ఇలా ఏవేవో రకరకాలు చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే ఆ చిన్నతనంలో వాడు మళ్ళీ ఆ చిన్నతనం రాదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు చిన్నవాళ్ళం అయిపోయినా ఫ్రెండ్స్ మళ్ళీ ఫ్రెండ్స్తో చిన్నతనంలో ఎలా చేసామో అలా ఫ్రెండ్స్తో చేసి మనం ఇలా ఎంజాయ్ చేసుకున్నాం అనుకోండి, రేపొద్దున ఇంతమందిలోనే మనం ఉన్నా లేకపోయినా ఒకళ్ళు ఎటో ఎప్పుడో అప్పుడో ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతాం కదా పైకి. వెళ్ళిపోయినా ఫలానా ఆవిడ ఉన్నప్పుడు ఎంత బాగా ఆడుకున్నాం కదా, బాగా మాట్లాడుకున్నాం కదా, ఎంత ఎంజాయ్ చేసాం కదా. అందులోని ఇలా యూట్యూబ్ వీడియోలు ఉంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకొని చూసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేయగలుగుతాము, ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతామండి. అంతేగాని చాలామంది ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వరు, ఫ్రెండ్ నాకు అక్కర్లే ఫ్రెండ్స్ అంటారు, ఇంట్లోనే కూర్చుంటామంటారు. అది కాదు కదా లెక్క. ఇంట్లో కూర్చుంటామని కాదు, ఇంట్లో కూర్చోవచ్చు రోజల్లా 15 రోజులు ఇంట్లో కూర్చుంటే 15 రోజులకు ఒక్కసారి వెళ్ళి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం అనేది ఈ చాలా అంటే మనకి ఎంత బూస్టింగ్ అంటే అంత బూస్టింగ్ అనమాట. ఎంతో హాయిగా ఆరోగ్యంగానూ ఉంటాము. అంతేకాకుండా మానసిక ఉల్లాసం ఉందనుకోండి, ఎంతో ఇంకా ఇంట్లో పనులు చేయడానికి కూడా మన చురుగ్గా ఉంటుంది. ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే చూడండి, మనకి ఇష్టమైన జాగాకి వెళ్ళాలంటే చకచకా పనులు ఎలా చేసుకుంటామో అలాగే ఇది కూడానండి. ఇది వాళ్ళు నేను చెప్పదలుచుకుంది స్నేహబంధం గురించి, స్నేహం యొక్క విలువ కదా, విలువల గురించిను ఎలా ఉందో చెప్పండి, మీరు కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఆటలు ఎలా ఉన్నాయి, మీరందరూ ఇలాగే ఆడతారా, ఇలాగే ఎంజాయ్ చేస్తారా, మీ అందరికీ ఫ్రెండ్స్ ఉన్నారా, మీ కిట్టీలు ఉన్నాయా, లేకపోతే ఫ్రెండ్స్తో మీరు ఇంకా ఎలా ఎంజాయ్ చేస్తారు. అంతేకాదండి, నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, మేము ఎగ్జిబిషన్ కూడా వెళ్ళాము, నాంపల్లి ఎగ్జిబిషన్ ఉంటుంది కదా, దానికి వెళ్ళాము. అలా మేము ఎక్కడికో దగ్గరికి చిన్న చిన్న ట్రిప్పులు వేసుకుంటాం, పొద్దు నుంచి రాత్రి దాకా తిరిగి వస్తాము. ఇదివరకు ఏంటంటే క్యాటరింగులు వంట అన్నీ పెట్టుకునేవాళ్ళం, వంటలు అవిను. ఇప్పుడు మానేసుకున్నాం. ఎందుకు అన్నారంటే, ఎప్పుడు మన వంటలు మనం వండుకోవడం, మన డబ్బాలు పట్టుకెళ్ళడం, ఎక్కడికి వెళ్ళినా డబ్బాలు మోసుకెళ్ళడం, ఇది ఎందుకు, ఎక్కడ ఫుడ్ దొరికితే, ఎక్కడ ఏ ఫుడ్ దొరికితే ఆ ఫుడ్ తినాలి, ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. అలాగే చేస్తున్నాం. ఈ మధ్యన 2-3 ఏళ్ళ నుంచిను ఫుల్గా క్యాటరింగ్లు కానీ డబ్బాలు పట్టుకెళ్ళడం కానీ ఏమీ లేదు. ఎక్కడ ఏ ఫుడ్ దొరికితే అది తినేసి అంటే లగేజీ మొయ్యలేము మొదటిది. రెండోదేమో ఎప్పుడూ మన భోజనం మన ఇదే కదా అని కాదు, ఎప్పుడు మన చేతి వంట మనం తింటూనే ఉంటాం. మనకి కూడా అప్పుడప్పుడు మరి రిలాక్సింగ్ కావాలి కదా, బయట వాళ్ళు తినడము. ఈ కిట్టి పార్టీలు కూడా ఇలా పెట్టుకుని పాట్లాగా పెట్టుకోవడం కూడా కారణం అదేనండి. ఎప్పుడు మన కూరలు మన వంటలు కాదు, 12 మంది 11 మంది 11 రకాల కూర వంటలు వస్తాయి, రుచులు చూస్తాము, సరదాగా ఎంజాయ్ చేస్తాము. అంతే. బయటికి వెళ్ళినప్పుడు కూడా అందుకేనండి మేమేమి పట్టుకెళ్ళాం, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు బయట, ఎందుకు పట్టుకెళ్ళడం ఇవన్నీ మోసుకెళ్ళడం అనుకొని ఈ మధ్యన అన్నీ మనిషి ఇదివరకు మొదట్లో అన్నీ పట్టుకెళ్ళేవాళ్ళం అనుకోండి, ఇప్పుడు ఏ దొరికితే అది తిని ఉందామని చక్కగాను రకరకాల ఫుడ్లు తింటాం, రకరకాలుగా ఎంజాయ్ చేస్తాం. ఫుడ్ ఒకటే కాదండి, బయటికి వెళ్ళామంటే ఎంత రిలాక్సింగ్గా ఉండవు. గుడికి వెళ్ళామనుకోండి ఎంత హాయిగా ఉంటుంది. ఆ గుడి మహిమలు తెలుసుకోవడం, మన ఒకళ్ళకి తెలియకపోతే ఇంకోళ్ళు చెప్పుకోవడం, లేకపోతే అక్కడ ఎవరినో అడగడం, గుడి మహిమలు, గుడి చూడడం, అలా ఇంకా పిక్నిక్లకి వెళ్తే పిక్నిక్లు ఆటలు ఆడడం, ఎంజాయ్ చేయడం, అక్కడ సైట్ సీయింగ్ చూడడం, ఇలా రకరకాలు జరుగుతూనే ఉంటాయండి. ఇదేనండి జీవితం అంటేను. అంతేగాని ఇంట్లోనే కూర్చొని నాదే ముసుగేసుకొని నా జీవితం ఇంతే అనుకుని కూర్చుంటే ఇక జీవితంలో అనుభవించాల్సింది ఏమీ ఉండదు. కాబట్టి జీవితంలో అనుభవించాలి, కష్టపడాలి, అన్నీ చెయ్యాలన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచున్న టాపిక్. ఇదిగో మా ఆటలు అయిపోయి ఇంకా తనందరికీ అమ్మవారి దగ్గర పూజలు చేసి గాజులు తీసుకొచ్చింది మా ఫ్రెండు వసంత వాళ్ళ ఇంట్లో కిట్టి కదా, మొదట్లో చూశారు కదా తను కూర్చుంది, అందరికీ గాజులు ఇచ్చింది. ఆ గాజులు అందరూ సరే అమ్మవారి దగ్గర పూజ చేసిన గాజులను మా అందరికీ పంచింది అనమాట తను. ఇంకో తినే వసంత ఆ గాజులు అందరం వేసుకొని సరదాగా వెంట వెంటనే గాజులు వేసేసుకున్నాం. అదిగో ముందు అలా రత్న అని ఆవిడ ఎదురుగుండా ఉన్నారు చూసారా, ఆవిడ వేసుకున్నారు. ఆవిడ వేసుకోగానే మా అందరికీ హుషారు వచ్చింది, నిజమే కదా గాజులు వేసేసుకుందామని. అందరూ గాజులు వేసుకున్నాం, ఫోటోలు తీసుకున్నాం, ఆ గాజుల చేతులన్నీ ఫోటోలు తీసుకున్నాం. ఇచ్చినందుకు ఆవిడ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, గాజులు ఇవ్వగానే, అమ్మవారు గాజులు ఇవ్వగానే వీళ్ళు శ్రద్ధగా వేసుకున్నారు అంటే మరోసారి మనకి ఏమన్నా ఇవ్వడానికి ఇంట్రెస్ట్ ఉంది. మనం ఓ పక్కన పడేసాం అనుకోండి, మనకి ఇంట్రెస్ట్ లేదనుకోండి, వీళ్ళు ఏమి ఇచ్చినా వీళ్ళు ఇంత ఏది యూస్ చేయరు. మనం చూడండి బట్టలు ఎవరికైనా పెట్టామో లేదా ఏదో ఎవరికైనా వస్తువు ఇచ్చామో వాళ్ళు వాడకుండా ఎక్కడో ఎవరికో ఇచ్చేసారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇవ్వాలనిపించదు అనమాట. ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
ఎలా ఉందండి వీడియో? స్నేహితుల గురించిను, మా కిట్టి పార్టీ ఎలా ఉంది, మా ఫ్రెండ్స్ ఎలా ఎంజాయ్ చేసాం, ఇదంతా కామెంట్లో పెట్టండి. అయితే పొడుపు కథ ఏంటంటే, పచ్చని చెట్టు కింద ఎర్రని చిలక అడిగాను, అది ఏంటి? మిరప పండు. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఒకే స్తంభానికి నలుగురు దొంగలు. ఎవరు వాళ్ళు? ఆ దొంగలు ఎవరు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టేయండి గబగబా అని. ఫోన్ తీసేయండి గబగబా కామెంట్లో ఒకే స్తంభానికి నలుగురు దొంగలు ఎవరో వాళ్ళు పెట్టేయండి గబగబాను. ఓకేనా? మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.